Telangana అవ్వచ్చు, Andhra Pradesh లో ఈ రెండు రాష్ట్రాల్లో ఆయా వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఇంతకుముందు సాగు చేసేవాళ్ళు రైతులు.
తెలుగు రాష్ట్రాల్లో అవును,
కానీ ఇప్పుడు ఏంటంటే అదంతా విచ్ఛిన్నమైంది. ఒక్కొక్క చోట అంటే ఆ వాతావరణానికి అనుకూలంగా ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి క్రమంలో ఎట్లా అంటే కొంత నష్టం జరుగుతుంది, కొంత.
అది తప్పది, చాలా తప్పది. ఇప్పుడు సైన్స్ అంటే నేచర్ సైన్స్, సైన్స్ అంటే ఎవరిది ఫస్ట్ అంటే నేచరే. నేచర్ ఇచ్చే సైన్సే కరెక్ట్. నువ్వు నేచర్లో లేనిది ఏమైనా కనిపెడతావా? కనిపెట్టలేవు కదా. మీరు కనిపెట్టింది అంటే ఏదో దానికి ఆ మట్టిలో విటమిన్స్ తక్కువ ఉన్నాయి, తప్పంటలేను, మట్టిని టెస్ట్ చేయండి, కానీ దాన్ని సరిపోయే మొక్కలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ మునగ చెట్టు పెట్టినా ఏం వేయకుండా వచ్చింది అది. నువ్వు జొన్నలు వేస్తే ఏం వేయాల్సిన అవసరం లేదు, సజ్జలు వేస్తే అంటే ఈ Telangana వాతావరణంలో నీకు వచ్చే పంటలు ఏంటంటే కొన్ని జిల్లాల పల్లీలు వస్తాయి, గ్రౌండ్ నట్ వస్తాయి, కొన్ని జిల్లాలలో కుసుమలు వస్తాయి. Telangana మొత్తం వచ్చే ఒక పంట ఉంది, అది నువ్వులు. అది నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వు కానీ బ్రహ్మాండంగా నువ్వు అందులో ఒక రూపాయి పెట్టుబడి లేకుండా నువ్వులు సలితే వస్తుంది. నువ్వులు ఇలా క్వింటల్కు 12,000 రూపాయలు ఉంది. నువ్వుల నూనె నా 650 రూపాయలు అమ్ముతుంది జగదీష్, మా ముదిరాజు, మా జగదీష్ ఏది ఎద్దుగానుగ. అది ఏంది ఎద్దుగానుగ అంటే అది సైన్స్. అది మన ఎయిర్ పొల్యూషన్. హైదరాబాద్లో ఎంత మంచి చెట్లు ఉండే అంటే మర్రి ఉండే, మేడు ఉండే, రావి ఉండే, జువ్వు ఉండే పార్కులలో అసలు వేప చెట్లు మన హక్కు, తర్వాత నేరేడు చెట్లు మన హక్కు. నేరేడు చెట్టు పండ్లు ఇస్తుండే, నీకు ఆక్సిజన్ ఇస్తుండే, ఏమంటారు? మామిడి చెట్లు అంతే. ఇప్పుడు మనం అవి కాగాని చెప్పి వేరే చెట్లు ఒక పెద్ద కుంభకోణం చేసి 1000 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు అని కోనోకార్పస్ అని తెచ్చి, నేను కోనోకార్పస్ అవసరమే వచ్చింది అంటున్నా.